Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. సంస్కరణలో భాగంగా వాలంటరీ సచివాలయ వ్యవస్థ మంత్రి వేణుగోపాలకృష్ణ. పౌర సేవలను సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటి వద్దకే అందిస్తూ ప్రజా సేవయే లక్ష్యంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను పూర్తిగా నెరవేర్చి ప్రజా మన్ననలు పొందిన నేత సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇది కదా గ్రామ స్వరాజ్యానికి నిజమైన నిర్వచనం అని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. గుడ్ మార్నింగ్ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వేణుగోపాలకృష్ణ కడియం వెంకాయమ్మపేటలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులందరికీ ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను డీబీటీ ద్వారా నేరుగా వారు బ్యాంకు ఖాతాలోకే జమ చేయడం జరిగిందన్నారు. పాలనా సంస్కరణలో భాగంగా వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను ప్రవేశపెట్టి ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను నేరుగా ప్రజల వద్దకే అందించడం సీఎం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో MPTC Aithareddy Mangatayaru, MPDO K Ratnakumari, EOPRD YNS Lakshmi, స్థానిక నాయకులు దాసరి శ్రీనివాస్, గండి పార్వతి, పులిదిండి రాజు తదితరులు పాల్గొన్నారు.
పొందినటువంటి ప్రజలు వ్యక్తం చేస్తున్నటువంటి ఆనందాన్ని ఒక సాక్షిగా నేను చూశాను. కారణం ఏమిటంటే, ఆధార్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆధార్ అప్డేట్ చేసుకోవడం కానీ, ఈ గ్రామంలో సుమారు 706 పౌర సేవలు ఈ గ్రామంలోనే అందటం కానీ, ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఆ కుటుంబాలతో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు సెక్రటేరియట్ వ్యవస్థలో వచ్చారు, అలాగే వాలంటీర్ వ్యవస్థలో వచ్చారు. ఈ రెండింటికి ఒక అనుబంధం ఉంది. వాలంటీర్ వ్యవస్థ, సెక్రటేరియట్ సిబ్బంది అనుబంధంతో పనిచేయటం వల్ల మండల స్థాయికి వెళ్ళి చేయాల్సిన పని గ్రామ స్థాయిలోనే జరుగుతున్నది అనంటే ఇది ఒక సంస్కరణ, పరిపాలనా సంస్కరణ. ఇప్పుడు 1959లో బల్వంతరాయ్ మెహతా కమిటీ సూచనలు వచ్చాయి, పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడింది. 1985లో మండల వ్యవస్థ వచ్చింది. ఆనాటి వరకు ఉన్నటువంటి సమితులు పోయి మండలాలు వచ్చాయి. అది కూడా సరిపోదు, గ్రామీణ భారత నిర్మాణం కోసం మహాత్ముడు గాంధీజీ కోరుకున్న గ్రామ స్వరాజ్య స్థాపన కోసం ఈరోజు గ్రామ స్వరాజ్యం అనే పదానికి నిజమైన నిర్వచనం, అర్థము ఒక సంస్కర్త పాలకుడైతే జరిగిందనేటువంటిది ప్రజలు అంటున్నటువంటి మాట. అంటే వాళ్ళ దగ్గరికే పాలన వచ్చింది, వాళ్ళ అవసరాలు తెలుసుకోవడానికి వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, తెలుసుకున్న అవసరాలు తీర్చడానికి సచివాలయ వ్యవస్థ ఉంది. తీరింది ఎవరిని అడగకుండా ఎక్కడికి వెళ్లకుండా నేరుగా వారి ఖాతాల్లో డబ్బులు పడేటువంటి ఒక వ్యవస్థ వచ్చింది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంస్కర్తల సమ్మిళితం, 10 మంది సంస్కర్తలు ఏం ఆలోచించారో ఆ సమ్మిళితం. నేను అన్నాను కదా, 85లో మండల వ్యవస్థ వచ్చిన తర్వాత 92లో రాజ్యాంగ సవరణే జరిగింది. 73 రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ. ఆ రాజ్యాంగ సవరణలో కొన్ని అంశాలని పంచాయతీలకు బదలాయిస్తేనే పంచాయతీలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. దానికి కూడా అందనంత ఎత్తులో ప్రజాసేవ, పౌరసేవ చేసేటువంటి నాయకుడిగా రాజ్యాంగ సవరణ 73వ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత కూడా ఫలాలు పూర్తిగా అందలేదని నాటి ప్రధాని స్వయంగా ఒప్పుకున్నాడు. కానీ ఇవాళ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనా సంస్కరణ సత్ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది. పౌర జీవనానికి ప్రభుత్వ అవసరాలు, ప్రభుత్వ అవసరం వచ్చినప్పుడు పౌరులు వారి సమయాన్ని వృధా చేసుకోకుండా గ్రామాల్లోనే తీర్చుకునేటువంటి ఒక వ్యవస్థ దేశంలోనే మన రాష్ట్రంలో అమలు జరుగుతున్న తీరు చూసినప్పుడు ఈ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజానీకం వ్యక్తం చేసినటువంటి ఈ ఆనందం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంస్కర్త పాలకుడైతే ప్రజలకు జరిగే ప్రయోజనం, సంస్కర్త పాలకుడైతే ప్రజలకు జరిగేటువంటి ప్రయోజనం, ప్రజలు ఒక ఓటు వేస్తే నిరంతరము ప్రజలకు సేవే నా లక్ష్యమని వ్యవస్థలనే సృష్టించినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అనేక కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు, మోసాలు, అబద్ధాలతో పాలిస్తే ఒకే ఒకటి నిజం, నిజం తప్ప వేరే మాట్లాడనటువంటి పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో ఉన్నాడు. గ్రామాల స్వచ్ఛత కోసం తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా చిత్తశుద్ధి లేదు. ఇవాళ స్వచ్ఛత మా బాధ్యత, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపనే మా బాధ్యత అనే విధంగా ఈరోజు ఉదయాన్నే ఎంటైర్ స్టాఫ్ పంచాయతీలో స్వీపర్ మొదలుకొని, అంటే స్వీపర్ అని నేను గ్రామ రక్షకుడు, గ్రామ ఆరోగ్య రక్షకుడు, గ్రామ ఆరోగ్య రక్షకుడు ఈరోజు ఉదయాన్నే లేచి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్య రక్షణ కోసం కాపలా కాస్తున్నాడు. అక్కడ చెత్త ఎత్తుతున్నాడు, నీటిని తీస్తున్నాడు. అది కదా ఒక కొత్త ఒరవడిని ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ప్రవేశపెట్టి గ్రామ ప్రజల ఆరోగ్య రక్షకుడు పట్ల గ్రామ ప్రజల గౌరవం, గ్రామ ప్రజల యొక్క ప్రేమ పెరిగేటట్టుగా ఉదయాన్నే స్వచ్ఛత మన బాధ్యత, స్వచ్ఛత మన బాధ్యత. ఇది రాజమండ్రి రూరల్లో ఒక నినాదం, నినాదం కాదు విధానం, విధానంతో ప్రజల యొక్క నమ్మకం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను రూరల్ కోఆర్డినేటర్గా వచ్చిన తర్వాత ప్రారంభించి పరుగులు తీస్తున్నటువంటి ప్రజాదరణ కలిగిన, ప్రజాదరణ పొందడానికి, ప్రజాదరణ ప్రజల ప్రేమని చూరగొనడానికి, ప్రజల ప్రేమ స్థిరంగా ఉంచడానికి స్వచ్ఛత మన బాధ్యత. ఇది ఒక unique program for the state.